ఎన్ని బస్తాలు తెంపినావు అక్క?
ఒకటే.
ఎందుకు?
లవ్విల్ల. ఆడొక్కటి ఈడొక్కటి ఏరేరేరే 2-3 గంటలు కష్టపడితే ఒక్క బస్తా. చెట్టుకో కాయ.
ఎంత చీరే, ఎంత చీరే, ఎంత సాఫ్ చేయాలి రేపు నుంచి అయితే.
ఆడొక ఈడొక తెంపే వరకు కాళ్ళు వస్తున్నాయి. చెట్టు నిండా కాయంటే తెంపబుద్ధి అవుతుంది, కాయలు లేనప్పుడు అస్సలు తెంపబుద్ధి కాదు కాయలు. 10 బస్తాలు తెంపినా యాష్టకు రాదు, కానీ కాయలు లేనప్పుడు ఒక్క బస్సు తెంపితే యాష్టకు వస్తుంది. ఎండ ఎట్లా కొడుతుంది? ఈ వర్షాకాలం లెక్క ఉందా ఏమన్నా?
ఎండలు బాగా కొడుతున్నాయి, ఉబ్బరిస్తుంది.
దబ్బరం తేలే ఈడ కూడా నేనే కుట్టాను.
వీడియో తీస్తున్నా నేను.
ఆ?
వీడియో.